ఏలూరు జిల్లా jangareddygudemలో ysrcongressparty ఉభయ గోదావరి జిల్లాల పరిశీలకులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పర్యటన కోలాహలంగా జరిగింది. ఇటీవల కాంగ్రెస్ పార్టీ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరిన సీనియర్ రాజకీయ నాయకులు జట్టి గురునాథరావు మిథున్ రెడ్డికి మద్యాంజనేయ స్వామి ఆలయం వద్ద ఘనస్వాగతం పలికారు. అలాగే భారీ ర్యాలీతో సభా ప్రాంగణానికి తరలి వెళ్లారు. జట్టి గురునాథరావు ఆధ్వర్యంలో చింతలపూడి, పోలవరం నియోజకవర్గాల నుండి కాంగ్రెస్ శ్రేణులు అధిక సంఖ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరారు.
అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన గ్రామాల్లో ప్రభుత్వం ఏ విధంగా ప్రజల కోసం పనిచేస్తా ఉందో ఒక్కసారి మనం ఆలోచించుకోవాలని చెప్పి కూడా ఈరోజు సభాముఖంగా మీకు అందరు కూడా తెలియజేస్తున్నాను. ఇది వరకు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో విపరీతమైన హామీలు ఇచ్చారు. బంగారు రుణాలు మాఫీ చేస్తాను, రైతు రుణాలు మాఫీ చేస్తాను, డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తాను, అదేవిధంగా ఇంటికి ఒక ఉద్యోగము, అడిగినవన్నీ కూడా ఇంటికి అడిగిన వారందరూ కూడా ఇల్లు ఇస్తానని చెప్పి రకరకాలుగా మాట చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా ఏ విధంగా నెరవేరుస్తున్నారో మీకు అందరూ కూడా తెలుసు. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తానంటే ఇది వరకు జన్మభూమి కమిటీలు ఉండేవి. ఒక పెన్షన్ తీసుకోవాలన్నా వాళ్ళ ఇంటి చుట్టూ తిరిగే పరిస్థితి, ఒక ఇల్లు శాంక్షన్ కావాలన్నా వాళ్ళ ఇంటి చుట్టూ తిరిగే పరిస్థితి, ఒక పథకం రావాలన్నా వాళ్ళ ఇంటి చుట్టూ తిరిగే పరిస్థితి. ఈ రోజు వాలంటీర్ సిస్టంలో ఏ కులం మతం లేకుండా ప్రతి ఇంటికి కూడా మేలు జరిగే పరిస్థితి ఈ రోజు మీరు అందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తా ఉన్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు లేరంటే ఈ పథకాలన్నీ లేవనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇదే ప్రభుత్వం, ఇదే ఫండ్స్ ఆ రోజు ఏ పథకం చేయలేదు, మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా చేస్తున్నారో మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి.
Audio Jungle. Audio Jungle.